అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని రాజ్య సువార్త సందేశాలు అనే శీర్షికన ప్రసారమవుతున్న ఈ దైవిక కార్యక్రమానికి నా హృదయపూర్వకమైన స్వాగతం తెలియజేసుకుంటున్నాను. I welcome you all to the spiritual program Messages of the Gospel of God's One Kingdom. ఈ యొక్క కార్యక్రమంలో దేవుని యొక్క వ్యక్తిత్వము, యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వము, దేవుని యొక్క ఆలోచనలు, తలంపులు, యేసు ప్రభు యొక్క ఆలోచనలు, తలంపులు మరి పరిశుద్ధ లేఖనాల సహాయంతో వివరించడం అనేది మరి కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. మరి ఇంతకాలం ఈ కార్యక్రమాన్ని విశేషంగా ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రార్థనతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. పరిశుద్ధుడైనటువంటి తండ్రి, మీ సహాయం కొరకు వందనాలు. మరి ఈ కార్యక్రమంలో మీ మాటలు మాట్లాడడానికి మీరు యేసు ప్రభు ద్వారా ప్రపంచానికి తెలియజేసినటువంటి అద్భుతమైనటువంటి ఆత్మీయ అభివృద్ధికి సంబంధించినటువంటి, ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినటువంటి ఏవైతే ఆలోచనలు, తలంపులు, ఏవైతే మరి మీ యొక్క ఉద్దేశాలు ఉన్నాయో వాటిని మరి ఈ కార్యక్రమంలో మాట్లాడుటకు మీ సేవకునికి జ్ఞానమును, పరిశుద్ధాత్మ నడిపింపును దయచేసి మీ యొక్క సహాయ కృపా కనికరాలు అనుగ్రహించి ప్రభు యొక్క దీవెనలు మెండుగా దయచేసి మరి ఈ కార్యక్రమము ఎవరైతే ఇప్పుడు చూడబోతున్నారో, మరి భవిష్యత్తులో చూడబోతారో వారందరికీ ఆత్మ సంబంధమైనటువంటి ఎదుగుదల, ఆత్మ సంబంధమైనటువంటి ప్రయాణంలో ముందడుగు వేయడానికి ఈ కార్యక్రమాన్ని, ఇందులో నేడు చెప్పబోయేటువంటి సందేశంలోని ప్రతి మాటను మీరే దీవించి అనుగ్రహిస్తారని మా ప్రియరక్షకుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
మనము ఈ కార్యక్రమాన్ని ప్రార్థనతో ప్రారంభించాం. మరి ఈ కార్యక్రమంలో మన ఆత్మ సంబంధమైన నాయకుడైన యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వ విశిష్టతను మనం చూడబోతూ ఉండగా, మరి దైవ ప్రేమను సంపూర్ణంగా అణువణువున నింపుకున్నటువంటి ఆయన వ్యక్తిత్వాన్ని కొనియాడుతూ ఈ పాటను పాడి మనం ముందుకు పోబోతున్నాం. ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ప్రేమయే తానై నిలచి ప్రేమోక్తులని పలికి, ప్రేమతో ప్రాణము బేటి, ప్రేమతో ప్రాణము బేటి, ప్రేమ నగరికి చనియే, ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఇంత గొప్ప రక్షణను నీలక్ష్యము చేసెదవేలా? ఆ ఇంత గొప్ప రక్షణను నీలక్ష్యము చేసెదవేలా? రక్షణ దినమిదియేరా, తక్షణమే కనుగొనరా. ఇది ఏ దేవుని వరము, ఇది ఏ దేవుని వరము, ముదమారగజే కొనుము. ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఈనాడు నేటి కార్యక్రమంలో మన ఆత్మ సంబంధమైన జీవితానికి మార్గదర్శి అయినటువంటి యేసు ప్రభువుల వారి వ్యక్తిత్వ విశిష్టతను మనం పరిశీలన చేయబోతూ ఉన్నాం. అందునిమిత్తమై మొదటగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటున్నాను. మనము ఒక్కొక్క వాక్యాన్ని పరిశీలన చేసుకుంటూ మన ఆత్మ సంబంధమైనటువంటి గురువగు యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వ విశిష్టతను ఈ సమయం అందు జ్ఞాపకం చేసుకొని మన మనసుల్లో ఆయన్ను మరి ఇంకా గొప్పగా, అంటే మనము ఇదివరకే ఆయన ఎడల ఎంత ప్రేమానురాగాలు కలిగి ఉన్నామో, మరి ఈ విశిష్టతనంతా చూస్తే ఆయన ఎడల మనకుండేటువంటి భక్తి కానీ, ఆయన ఎడల మనకుండేటువంటి ప్రేమానురాగాలు కానీ ఇంకా అభివృద్ధి చెందుతాయి.
యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనం అని మనం గమనించినట్లయితే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెనని వ్రాయబడింది. సో ఈ వాక్యాన్ని బట్టి యేసు ప్రభువుల వారు ఆయన ఆది నుంచి కూడా దేవుని యొద్ద ఉండినటువంటి వాక్యమని మనకు అర్థమవుతూ ఉంది. In the beginning was the Word, and the Word was with God, and the Word was God. మరి మరొక వాక్యాన్ని మనము కొలసీలకు రాసినటువంటి పత్రిక నుంచి మనము చదువుకోబోతూ ఉన్నాం. కొలసీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయంలో 9వ వచనంలో ఏమి రాయబడింది అనేది కూడా ఈ సందర్భంలో మనం పరిశీలన చేసుకోబోతూ ఉన్నాం. For in him the whole fullness of deity dwells bodily అని వ్రాయబడింది. మరి కొలసీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయంలో చక్కగా దైవత్వానికి సంబంధించి యేసు ప్రభు యొక్క గొప్పతనాన్ని ఈ మాటల్లో జ్ఞాపకం చేసుకుందాం. ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. ఎంత గొప్ప సంగతి అండి ప్రభు యొక్క వ్యక్తిత్వం గురించి మనం మాట్లాడుకోవాలనంటే. మరి అదే సందర్భంలో ఈ కొలసీలకు రాసినటువంటి పత్రికలోనే మరొక చక్కటి వాక్యం కూడా ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం, For in him all the fullness of God was pleased to dwell అని వ్రాయబడింది. ఆయన యందు అనగా క్రీస్తునందు సర్వ సంపూర్ణత నివసింపవలననేది దేవుని యొక్క సంకల్పము, చిత్తమై ఉన్నది. మరి ఈ వాక్యాలన్నీ మనకు ఏం తెలియజేస్తున్నాయంటే యేసు ప్రభువులోని దైవత్వాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాయి. కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. సో అదృశ్య దేవుని యొక్క స్వరూపి, దేవుడు అదృశ్యుడే, కానీ ఆ దైవత్వాన్ని మనకు సాక్షాత్కరించిన రూపంగా మనకు చూపించేవాడే యేసు ప్రభు అని మనకు చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. అంతేకాకుండా మరొక మంచి వాక్యాన్ని కూడా ఈ సందర్భంలో జ్ఞాపకం చేసుకుందాం. అది ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో ఉన్నది. మరి 18, 19 వచనాలు చదివితే, may have power together with all the Lord's holy people to grasp how wide and long and high and deep is the love of Christ, and to know this love that surpasses knowledge, that you may be filled to the measure of all the fullness of God అని వ్రాయబడిందండి. మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 18-19 వచనాలు మనం చూస్తే, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను, తన మహిమైశ్వర్యం చొప్పున మీకు దయచేయవలననియు, మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకు, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు తగిన శక్తి గల వారు కావాలననియు ప్రార్థించున్నాను అని చెప్పడం జరిగింది. మరి ఎవరైతే దేవుని సంపూర్ణత యందు పూర్ణులు అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు జ్ఞానానికి మించినటువంటి క్రీస్తు ప్రేమను తెలుసుకోవడంలో కూడా సాధకం కావాలి అనేది ఇక్కడ మనకు అర్థమవుతూ ఉంది. అందువలన యేసు ప్రభు యొక్క ప్రేమ జ్ఞానానికే మించిందంటండి. అలాగే ఇంకొక వాక్యము కూడా మనం యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వ విశిష్టతని పరిశీలన చేసే దాంట్లో గొప్పగా ఉపయోగపడేటువంటి మరొక అద్భుతమైన వాక్యం ఉన్నది. అది హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం. The Son is the radiance of God's glory and the exact representation of his being. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వం యొక్క మూర్తిమంతము. సో దేవుని మహిమ యొక్క ఆ యొక్క తేజస్సే యేసు ప్రభు. దేవుని తత్వం యొక్క మూర్తిభవించినటువంటి రూపమే యేసు ప్రభు అని మనకు ఎంత స్పష్టంగా ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమైపోతూ ఉంది. మరి యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వ విశిష్టత ఈరోజు మన పాఠ్యాంశముగా తీసుకొని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం, Jesus Christ is the same yesterday and today and for ever. మరి యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు, అవును యుగ యుగములకును ఒక్కటే రీతిగా ఉండును. ఎందుకనంటే దేవుని వ్యక్తిత్వం, దేవుని స్వభావము ఎల్లప్పుడూ షరతులు లేని ప్రేమతో ప్రకాశిస్తూ ఉంటుంది. అది ఎల్లప్పుడూ ఒకటేగా ఉంటుంది. మరి యేసు ప్రభు దేవుని ప్రేమ యొక్క మూర్తిభవించినటువంటి రూపమే. అలాగే మరొక మంచి మాట ఉన్నది. అది కొలసీలకు రాసినటువంటి పత్రికలో అపోస్తలుడైన పౌలు రాసి ఉన్నారు. కొలసీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడని తెలియజేయబడింది. అంటే యేసు ప్రభు అంటే దేవుని యొక్క ఆ హైయెస్ట్ ఆఫ్ the highest రమ్లో ఆ ప్రపంచంలో ఉండేవాడే యేసు ప్రభు అన్నమాట. Where Christ is seated at the right hand of God. అలాగే మరొక వాక్యం కూడా మనం ఇప్పుడు పరిశీలన చేసుకోబోతున్నాం. అదేమిటి అంటే లూకా సువార్తలో ఈ మాటలు చూడండి. లూకా సువార్త 9వ అధ్యాయంలో ఈ మాటల్ని మనం గమనించుదాం. లూకా సువార్త 9వ అధ్యాయం 35వ వచనము మనం ఒకసారి పరిశీలన చేసుకుంటే అక్కడ ఏం రాయబడింది అంటే, and a voice came out of the cloud saying, this is my son, my chosen one, listen to him. లూకా సువార్త 9వ అధ్యాయం 35వ వచనం.
ఈయన నేను ఏర్పరచుకున్న నా కుమారుడు, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. సో సాక్షాత్తు దేవుడే యేసు ప్రభువుకి ఇంత గొప్ప సాక్షిగా మాట పలుకుతూ ఉన్నాడు. ఈయన నేను ఏర్పరచుకున్న నా కుమారుడు, మరి మానవులారా ఈయన మాట వింటే మీరు ఆధ్యాత్మికమైనటువంటి ప్రయాణంలో అత్యున్నతమైనటువంటి స్థాయికి చేరుకుంటారని దేవుడే మరి యేసు ప్రభువును గూర్చినటువంటి ఈ యొక్క రికమెండేషన్, ఈ యొక్క సాక్ష్యాన్ని తెలియజేయడం మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. అంతేకాదనండి, మరి యోహాను సువార్తలో మరొక గొప్ప వాక్యము వ్రాయబడింది. యోహాను సువార్త 8వ అధ్యాయంలో 54వ వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. Jesus answered, if I glorify myself, my glory is nothing. It is my Father who glorifies me, of whom you say he is our God. అందుకు యేసు, నన్ను నేనే మహిమపరచుకున్న ఎడల నా మహిమ వట్టిది. మా దేవుడని మీరు ఎవరిని గూర్చి చెప్పుదురో ఆ నా తండ్రియే నన్ను మహిమపరచుచున్నాడు. మీరు ఆయనను ఎరుగరు, నేను ఆయనను ఎరుగుదును. సో దేవునిని ఎరిగినటువంటి వాడు యేసు ప్రభు. అలాగే సాక్షాత్తు దేవుడే యేసు ప్రభువును మహిమపరచువాడుగా ఉన్నాడు. ఎంత గొప్ప మరి వ్యక్తిత్వ లక్షణము, ఎంత గొప్ప దేవుని చేతనే మహిమపరచబడేటువంటి ఎంత గొప్ప మహోన్నతుడండి మన యేసు ప్రభు అని మనం ఇక్కడ ఆలోచన చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరొక వాక్యం కూడా మనం ఈ సందర్భంలో పరిశీలన చేసుకుందాం. అదేమిటి అంటే అది అపోస్తుల కార్యాల్లో 10వ అధ్యాయములో వ్రాయబడింది. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయము 38వ వచనం కానీ మనం పరిశీలన చేస్తే, God anointed Jesus of Nazareth with the Holy Spirit and with power. He went about doing good and healing all who were oppressed by the devil, for God was with him. మరి ఎవరెవరైతే మరి డెవిల్ సాతాను చేత బాధింపబడుతూ ఉన్నారో రకరకాల రోగాలతో, అటువంటి వారికంతా మేలు చేస్తూ యేసు ప్రభు సంచరించడం జరిగింది. మరి ఆయన ఎందుకు ఇలా చేయగలిగాడు అంటే 38వ వచనం, అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను అనునదియే. దేవుడు ఆయనకు తోడై ఉండెను. పరిశుద్ధాత్మతో శక్తితో అభిషేకించి దేవుడు ఆయనకు తోడుగా ఉండబట్టి ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారిని అందరినీ స్వస్థపరచుచు సంచరించడం అనేది జరిగింది. ఓకే అండి. అట్లాగే మనము యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వాన్ని గురించి మరి అపొస్తలులు ఏమని గుర్తించారు అని మనము ఒక వాక్యాన్ని కూడా ఈ సందర్భంలో మనము జ్ఞాపకం చేసుకుందాం. అది లూకా సువార్త 9వ అధ్యాయం 20వ వచనంలో, అందుకైన మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడుగగా పేతురు, నీవు దేవుని క్రీస్తు అనెను. సో అపోస్తలులు యేసు ప్రభువుని దేవుని క్రీస్తుగా గుర్తించడం జరిగింది. అట్లాగే మరొక వాక్యము అంటే పేతురు అన్నాడు, and Peter answered the Christ of God. దేవుని క్రీస్తు అని మరి అపోస్తలుడైనటువంటి పేతురు చాలా చక్కగా ఆయన గుర్తించడం జరిగిందండి. అట్లాగే మత్తయి సువార్తలోని 16వ అధ్యాయంలో ఈ మాటలు మనం ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త 16వ అధ్యాయం 16వ వచనం మనం చదువుకున్నట్లయితే, Simon Peter replied, you are the Christ, the son of the living God అని ఆయన గుర్తించాడు. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని చెప్పాను. ఈ విధంగా మరి పేతురు, అపొస్తలుడైన పేతురు యేసు ప్రభువుని గుర్తించడం జరిగిందండి. మరి మరొక వాక్యం కూడా యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వ విశిష్టతను, గొప్పతనాన్ని మనం గుర్తించడానికి మనము చదువుకుందాం. అది హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయములో మనం 3-4 వచనాలు చదివితే, తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించేవాడని యేసు ప్రభువుని గురించి హెబ్రీ గ్రంథకర్త ఈ పత్రికాకారుడు రాయడం జరిగింది. అంటే యేసు ప్రభు మాట మామూలు మాట కాదు, మహత్తు కలిగినటువంటి మాట అనేది ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతున్నటువంటి విషయం. అంతేకాకుండా హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలో, నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలముతో అభిషేకించునని వ్రాయబడింది. You have loved righteousness and hated wickedness, therefore God your God has anointed you with the oil of gladness beyond your companions అని వ్రాయబడింది. మరి ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతున్నది ఏమిటి అంటే, యేసు ప్రభువులు వారు ఎప్పుడు కూడా ఆయన నీతిని ప్రేమించారు, మరి దుష్టత్వాన్ని ఆయన దుర్నీతిని ఆయన ద్వేషించువాడుగానే ఆయన ఉన్నాడు. ఇలాంటి ఒక గొప్ప వ్యక్తిత్వము మన యేసు ప్రభువులో మనము చూస్తూ ఉన్నాం. అట్లాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయంలో 24వ వచనం నుంచి 25వ వచనం కూడా చదువుతాను చూడండి. ఈయన నిరంతరము ఉన్నవాడు, యేసు ప్రభు నిరంతరం ఉండేవాడు గనుక మార్పులేని యాజకత్వము కలిగిన వాడు ఆయన. ఆయన యాజకత్వము మార్పులేనిది.
ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. కాబట్టి ఎవరైతే తన ద్వారా దేవుని యొద్దకు చేరుతూ ఉన్నారో, యేసు ప్రభు ద్వారా ఎవరైతే దేవుని చేరుకోవాలని ఆయన దగ్గరికి వస్తూ ఉన్నారో వాళ్ళందరి తరపున ఆయన నిరంతరము దేవునికి విజ్ఞాపనం చేయువాడని యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వం మనకు అర్థమవుతూ ఉంది. అంతేకాకుండా తన ద్వారా దేవుని చేరుకోవాలనేటువంటి వారిని సంపూర్ణముగా రక్షించుటకు యేసు ప్రభు శక్తిమంతుడు. సంపూర్ణముగా రక్షించుటకు యేసు ప్రభు శక్తిమంతుడు. ఇది నా యొక్క వ్యక్తిగత అనుభవం అండి. ఎందుకంటే కేవలము రెఫరెన్సులు మాత్రమే చదువుకోవడం కాదు, దాన్ని అప్లై చేసి జీవించడం ద్వారా కలిగిన అనుభవాలు కూడా మనం షేర్ చేసుకుంటేనే ఒకరి విశ్వాసము మరొకరి విశ్వాసం వలన అది బలపరచబడి స్థిరపరచబడి అభివృద్ధి చెందుతుంది. మరి దాదాపుగా 2016 నుంచి కూడా మరి నా మీద అసూయతోటి కొందరు నా యొక్క అనుయాయులు, నా దగ్గర శిక్షణ పొందిన వాళ్ళు, మరి నాతో పనిచేసేవాళ్ళు, రక్త సంబంధికులే అసూయతోటి వాళ్ళు నన్ను ఏ విధం చేతనైనా సరే పడకలో పడేసి నన్ను పరిచర్యలో నుంచి పక్కకు తొలగించాలన్నటువంటి ఉద్దేశంతో మహాశక్తి కలిగినటువంటి, అంటే చెడు చేయడానికి శక్తి కలిగినటువంటి గొప్ప గొప్ప దుష్ట శక్తులను, హాని చేసే శక్తులను మాంత్రికులకు కొన్ని లక్షల రూపాయలు చెల్లించి నాపై ప్రయోగం చేస్తూనే వచ్చారు, నేటికి చేస్తున్నారు. కానీ ఏ మహాశక్తులైతే వాళ్ళు, అంటే హాని చేసేటువంటి శక్తులనైతే మాంత్రికుల చేత, మంత్రం చేత వాళ్ళు నియంత్రిస్తూ మరి నా మీదకు, నా భార్య మీదకు, నా కూతురు మీదకు వాళ్ళు ప్రయోగం చేస్తూ ఉన్నారో, వాళ్ళు కొంతకాలము నన్ను బాధపెట్టి బాధపెట్టి కొన్ని సంవత్సరాలు బాధ పెట్టిన తర్వాత నాలో ఉన్నటువంటి ఓర్పుని, సహనాన్ని, ఒక క్రీస్తు ప్రేమను చూసిన తర్వాత ఆ యొక్క శక్తులే పశ్చాత్తాపడి నాకు ఎదురుగా వచ్చి మాట్లాడి వాళ్ళు ఎంతో ఏడ్చి రోధించినటువంటి పరిస్థితులు, సంఘటనలు నా జీవితంలో జరిగాయండి. అలాగే ఫలానా వాళ్ళు మీ రక్త సంబంధికులే ఈ విధంగా మరి నాకు రక్త బలినిచ్చి మేమే నిన్ను హాని చేయమని, నిన్ను ఏడిపించమని, నిన్ను నీ భార్యను నీ బిడ్డని హాని చేయమని, మీరు ఏడవాలని, మీరు దుఃఖపడాలని, రోగాలు రావాలని, మీకు యాక్సిడెంట్ జరగాలని మీ రక్త సంబంధికులు ఫలానా వాళ్ళే పంపించున్నారు. కాబట్టి ఆ రక్తం తిన్నదానికి మేము నిన్ను ఇన్ని సంవత్సరాలుగా నీ బిడ్డని నీ భార్య నిన్ను బాధలు పెడుతున్నాము అని చెప్పి వాళ్ళు నాకు నేరుగానే కనిపించి మాట్లాడారు. కల్లో కనిపించి ఏడ్చి పశ్చాత్తాపడి మాట్లాడడం నా జీవితంలో జరిగిందండి. ఇది ఎలా జరిగింది అంటే యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వము వాళ్ళు నాలో చూడడం, ఆ శక్తులు నాలో చూడడం ఒకటైతే, యేసు ప్రభు కొంతకాలము వాళ్ళు నన్ను బాధ పెట్టనిచ్చిన తరువాత యోబు కూడా చూడండి, కొంతకాలము బాధలు పడుతూ ఉంటే దేవుడు బాధ పెట్టనిచ్చాడు సాతానుని. ఆ తరువాతే ఆ ఓర్పు, సహనము, దైవికమైన పరిశుద్ధత ఆయన లోకానికి వెల్లడి చేసినప్పుడు ఆయన ద్వారా దేవుని ఓర్పు, దేవుని సహనము, దైవ ప్రేమ, దేవుని యొక్క నిరీక్షణ, ఈ గొప్ప గొప్ప లక్షణాలన్నీ మరి ఆకాశంలోని ప్రధానులు, అధికారులకు, రకరకాల సాతాను శక్తులకు, దేవదూతలకు అందరికీ కూడా దేవుడు వెల్లడి చేయని ఉద్దేశించాడు. కాబట్టి మరి కొంతకాలము భయంకరమైనటువంటి శ్రమలు సాతాను యోబును పెట్టగలిగాడు, దేవుడు పెట్టనిచ్చాడు. తర్వాత ఎప్పుడైతే యోబు ద్వారా దేవుని భక్తుడు ఏ విధంగా దైవ సహనము, దైవ ప్రేమ, దైవ నిరీక్షణ, దేవుని ఓర్పు కలిగి ఉంటాడో ఇవన్నీ కూడా లోకానికి, సాతాను శక్తులకు, అలాగే సాతానుకి, దైవశక్తులకు, దూతలు, ప్రధానులు, అధికారులు అందరికీ వెల్లడైందో అప్పుడు దేవుడు ఆ శ్రమల్ని యోబుకు ఆపేసి రెట్టింపుగా ఆయనకు అభివృద్ధిని కలిగించడం మనం చూశాం. కాబట్టి అదేవిధంగా యేసు ప్రభు యొక్క ప్రత్యక్షత, ఆయన మహిమ ప్రకాశము ఆ యొక్క హాని చేసే భయంకరమైన శక్తులకు కనిపించినప్పుడు అప్పుడు వాళ్ళు మారు మనసు పొంది మరి ఎంతో పశ్చాత్తాపముతో నా దగ్గర వాళ్ళు ఏడ్చి, మరి ఇదిగో ఫలానా నీ రక్త సంబంధికులు మరి మాకు ఆహారం పెట్టి రక్తం బలి చేసి నీ మీద కుదలపట్టే ఇన్ని బాధలు పెట్టాము అని చెప్పి వాళ్ళు పశ్చాత్తాపంతో ఏడ్చి వాళ్ళు ఇక వెళ్తున్నామని కూడా నాతో చెప్పి మాట్లాడడం నా జీవితంలో జరిగిందండి. అంటే ఈ వాక్యం నిజమని చెప్తున్నా. ఏమని? హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 25వ వచనం, ఎవరైతే తన ద్వారా యేసు ప్రభు ద్వారా దేవుని యొద్దకు రావడానికి నిర్ణయించుకుని జీవిస్తున్నారో వారిని సంపూర్ణముగా రక్షించుటకు యేసు ప్రభు శక్తిమంతుడై ఉన్నాడు. అందువలన ఈరోజు నేను, నా భార్య, నా బిడ్డ ఈరోజు బ్రతికి ఊపిరితో ఉన్నాము అంటే ఇంతటి లక్షలు పోసి లక్షల ఖర్చుతోటి బలి రక్తబలులు ఇచ్చినటువంటి ఆహారం తిని ఉగ్రంతో ఆవేశంతో నన్ను, నా భార్యని, నా బిడ్డల్ని నాశనం చేయడానికి వచ్చినటువంటి వారి నుంచి యేసు ప్రభువే ఆయన రక్షించాడు. కాబట్టి ఇది నా యొక్క వ్యక్తిగత సాక్ష్యం అండి. అందువలన ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా మీకు విన్నపం చేసుకుంటున్నాను. ఎవరైనా ఈ విధంగా చేతబడులు, చాలా దుర్మార్గమైనటువంటి మంత్ర యంత్ర శక్తుల చేత బాధపడుతూ ఉన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి నా యొక్క వాట్సాప్ నంబర్ 6301022672కి మీ సమస్యని నాకు తెలిపినట్లయితే నన్ను 1991 నుంచి ఆయన సేవలో మరి రేడియో ద్వారా, టీవీ ద్వారా, అనేక దేశాల్లో సేవా కార్యక్రమాల ద్వారా నన్ను ఎన్నో విధాలుగా అనేక మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా వాడుకుంటూ తన యొక్క మరి జ్ఞానాన్ని, తన యొక్క మహిమను తెలియజేస్తున్నటువంటి నా ప్రభు యొక్క శక్తి ద్వారా మీకు ఒక రక్షణ అనేది నేను ఏర్పాటు చేయగలనని దయచేసి సంప్రదించాలని కూడా ఈ కార్యక్రమం ద్వారా మరి ఇలాంటి మంత్ర యంత్ర తంత్ర శక్తులతో నానా బాధలు పడుతున్న వారికి నేను ఇది ఒక సువార్తగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం మనం గమనిస్తే, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. మన ప్రభు అయిన యేసు యొక్క వ్యక్తిత్వము పాపము లేని వ్యక్తిత్వము. ఇది తిరుగులేని సంగతి. అందువలన పాపము లేనివాడు కనుక మరి ఆయన వ్యక్తిత్వాన్ని మన వ్యక్తిత్వముగా మనం ధరింపజేసుకుంటే ప్రభు సిద్ధపరిచిన స్థలాల్లోనికి పాపము లేని పరిశుద్ధమైన జీవాత్మగా మనం ప్రవేశించడానికి వీలవుతుందనేది ఇది తిరుగులేనటువంటి సంగతిగా ఉంది. ఎందుకనంటే దేవుడు ఆయన చాలా అత్యున్నతుడు. మరి అత్యున్నతమైన దేవుని సన్నిధికి మనం మరణించిన తర్వాత ఒక ఆత్మగా చేరుకోవాలి అంటే అది సామాన్యమైన సంగతి కాదు. ఎందుకనంటే మనము తిమోతికు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 15-16 వచనాలు చూస్తే, which God will bring about in his own time, God the blessed and only ruler, the King of kings and Lord of lords, who alone is immortal and who lives in unapproachable light, whom no one has seen or can see, to him be honor and might for ever. Amen అని రాయబడింది. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక. ఆమేన్. సమీపింపరాని తేజస్సులో ఉండే దేవుని సన్నిధిని మనం చేరుకోవాలి అంటే ఆయన కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నటువంటి యేసు ప్రభు యొక్క వ్యక్తిత్వ విశిష్టతను మనం అనుదినము పరిశీలించాలి. ఆయన వ్యక్తిత్వానికి తగినటువంటి వ్యక్తిత్వం మనం సంపాదించుకోవడానికి ఆయన బోధనను అనుసరించినటువంటి కార్యక్రమాల్ని మన అనుదిన జీవితంలో చేపట్టాలి. అప్పుడే సమీపింపరాని తేజస్సులో నివసిస్తున్నటువంటి దేవుని సన్నిధికి నీవైనా నేనైనా చేరుకోగలం. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు ఆసక్తితో చూశారని, విన్నారని నమ్ముతూ మీకందరికీ కూడా దేవుని యొక్క శుభాశీస్సులు కలగాలని చిన్న ప్రార్థన చేస్తాను. మహిమ, ప్రభావము, శక్తి కలిగినటువంటి మా తండ్రి, మీ అద్వితీయ కుమారుడైనటువంటి యేసు ప్రభు ద్వారా మాకు కలిగిస్తున్న రక్షణను బట్టి మీకు వందనాలు. మరి కార్యక్రమం చూసినటువంటి వారు ప్రభు యొక్క వ్యక్తిత్వ విశిష్టతను గమనించి ఉండగా మరి ఆయన ద్వారా అనేకమైన మేళ్లు పొందినట్లుగా ఈ కార్యక్రమం ఎంతవరకు చూసిన వాళ్ళు, చూస్తున్న వాళ్ళు, చూడబోయే వాళ్ళు కూడా ప్రభు అయిన యేసు యొక్క విశిష్టమైన రక్షణను మీరు అనుగ్రహించి దీవించి రక్షిస్తారని మా ప్రియుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు యొక్క రక్షణ, పోషణ, సంరక్షణ మీకును నాకును ఎల్లప్పుడూ కలిగి మనమందరమును యేసు ప్రభు యొక్క మహిమలో వర్ధిల్లి కాపాడబడుదుముగాక. ఆమేన్. అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. My loving greetings to each one of you. May God bless you all.